గుడ్ ఈవెనింగ్ తెలంగాణ గోధూళి ప్రోగ్రాంకి స్వాగతం. మీరు విందు బొమ్మలు చూస్తున్న సమయంలో దేశ ప్రపంచ వార్తలను పలువురి మేరకు తెలుసుకోవటానికి మా ఈ ప్రోగ్రాం వినండి. నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ నేతలు సోనియా, రాహుల్ గాంధీల ఆస్తులు స్వాధీనం చేసుకునే ప్రయత్నంలో ఈడీ ఉంటుంది. అసోసియేట్ జర్నల్ లిమిటెడ్కి చెందిన ఈ ఆస్తుల్ని రాహుల్, సోనియా గాంధీ యాజమాన్యంలోని యంగ్ ఇండియన్ కంపెనీ ద్వారా కొనుగోలు చేయబడ్డాయి అని ఈడీ పేర్కొంది. రాజకీయ రంగంలో మరో వార్త. రేవంత్ రెడ్డి మరోసారి వార్తలో. తనకు గాలికి వదిలేసిన కాంగ్రెస్ పార్టీ. పార్టీ మంత్రులు రేవంత్ రెడ్డిని హెచ్సియు వివాదంలో మద్దతుగా రాకపోవడం తనకు అనుకూలంగా మారిందని అభిప్రేతి చెందుతున్నారు. మరో వార్తలో రాజీవ్ యువవికాసం దరఖాస్తుల ప్రక్రియలో తీవ్ర సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిని గాస్ సిలిండర్ లభించని గురించి అడిగిన జర్నలిస్టుకు అసహనంగా స్పందించారు. అధికారుల ప్రకారం గురుకులాల్లో ప్రవేశ పరీక్ష ఫలితాలు గందరగోళంగా మారింది. కొన్ని విద్యార్థులు తమ హక్కుని కోల్పోయినట్లు అనే ఆరోపణలు చేస్తున్నారు. ఈ సమాచారాన్ని మీకు తెలియజేయడానికి మేము ఆనందిస్తున్నాము. మరిన్న తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల సీటు అలాట వివరాలను పీడీఎఫ్ ఫార్మాట్లో అందుబాటులో ఉంచడానికి అఖిల పక్షాల నుంచి గేలుపు నిరసనలు నిలిచాయి. మొదటి జాబితాలో ఒక చోట సీటు వస్తే రెండో జాబితాలో ఇంకో చోట సీటు వచ్చినట్లు విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన పడుతున్నారు. బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డికి టీజీపీఎస్సీ పరువునష్టం దావా నోటీసులు విడుదల చేశాయి. వారం రోజుల్లో సమాధానం ఇవ్వలేకపోతే పరువునష్టం కేసులు, ఇతర క్రిమినల్ కేసులు బుక్ చేయనున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి రాష్ట్రీయ లోక్దళ్ పార్టీలో చేరిన మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ను పార్టీ అధ్యక్షుడు జయంత్ చౌదరి తెలంగాణ, మహారాష్ట్ర ఇన్ఛార్జ్గా నియమించారు. కేటీఆర్ ప్రెస్ మీట్తో డిఫెన్సులోకి కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చేసింది ఏదైనా ఉంది అంటే మొగుడితో గొడవపడ్డ తర్వాత పట్నం పోడానికి పెళ్ళానికి ఫ్రీ బస్సు పెట్టాడు. ఉగ్రదాడులు జరగొచ్చని ఇంటెలిజెన్స్ వర్గాల హెచ్చరికలు రాష్ట్రాలు అప్రమత్తంగా ఉంచుకున్నాయి. అడియాసగా మారిన ఎమ్మెల్యేల గంపెడాసలు, అధికారం భ్రాంతి, పాలకుల్లో నిర్లక్ష్యం జాస్తి, అధికారులు దేకరు అని ఎమ్మెల్యేల అరిగోస.
ఖజానాకు ఆగిన కాసుల గలగలమా. బీఆర్ఎస్ ప్రభుత్వం 2021లో IT టవర్ను నిర్మించి 4 ఎకరాల్లో రూ. 90 కోట్లతో IT hub నిర్మాణం చేయగా 14 IT కంపెనీలకు స్థానం అందిస్తూ ఉన్నాయి. ఈ మార్గంలో ప్రాంతీయ యువతకు 300 ఉద్యోగాలు ఉన్నాయి. కాంగ్రెస్ పాలనలో అసమర్థత మరియు నిర్లక్ష్యం కారణంగా హైదరాబాద్ నుంచి కొన్ని కంపెనీలు వెళ్లిపోయాయి. అంతకుమించి స్వచ్ఛ పర్యావరణం, మెయింటెనెన్స్ మరియు ఇతర ప్రోత్సాహక పథకాలు అందించడంలో ప్రభుత్వ సక్రియంగా ఉన్నది. ఆదాయపు సంఘటనలు నల్గొండ జిల్లాలో ఉన్న నిరుద్యోగుల ఆశలు ఆవిరయ్యాయి. అయితే నల్గొండ జిల్లాలోని IT tower ప్రాంతానికి మరిన్ని కంపెనీలు ఆహ్వానించడం ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరొక వార్తలో ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం నేడు 50 రోజుల పాటు అవుతోంది. ప్రమాదం జరిగిన సమయంలో 8 మంది కార్మికులు టన్నెల్లో ఉన్నారు. ఈ ప్రమాదంలో మరణించిన మందికి పరిమితమైన మృతదేహాలు మాత్రమే దొరికాయి. మరిన్ని మృతదేహాలను కనుగొనడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ప్రమాదంలో మృతించిన వారి కుటుంబ సభ్యులు ప్రభుత్వం మేలాన ఆగ్రహం వ్యక్తం చేశా.